హలో అండి అందరికీ. ఈరోజు కార్తీక పౌర్ణమి కాబట్టి మేమైతే ఈవినింగ్ శివాలయంకి అలా వెళ్ళాము. ఫుల్ క్రౌడ్, అసలు ఎంత అంటే ఎప్పుడు అక్కడ వెలిగిస్తూనే ఉంటారు. ఈ రోజు అయితే ఇలా మనం వెళ్ళడానికి కూడా వే అనేది లేదు, అంత ఫుల్గా ఉంది. ఇక్కడ మనం వెలిగించిన దీపాలు వెలిగించినట్టే కూడా ఇమీడియట్గా వాళ్ళు తీసుకుంటున్నారు. మనం ఏంటంటే ఫస్ట్ మనం వెళ్ళగానే ఇక్కడ టెంపుల్లో ఎప్పుడైనా మనం ఇలా చేసినప్పుడు ఫస్ట్ అక్కడ నేలైనా సరే ఏది ఉన్నా సరే ఫస్ట్ మనమైతే కడుక్కోవాలి. వేరే వాళ్ళు వేసినా వేయకున్నా కూడా ముందు ఆ నేలను మనం కడిగిన తర్వాత నేనైతే కొంచెమే వాటర్ పోసాను. ఇంకా వేరే వాళ్ళు పక్కన దీపం ఉంది కాబట్టి ఆ దాంట్లోకి వెళ్ళిపోతాయని చేసేసి, ఇంకా కార్తీక మాసంలో పిండి దీపాలు చేస్తే చాలా మంచిదని అంటారు కదా, దానికోసం ఇంకా పిండి దీపాలను అయితే చేసుకుంటున్నా. కొన్ని ఒక 5 ఒత్తులు అయితే పిండి దీపాలు, ఇంకా 365 ఒత్తులతో పాటు ఈ పిండి దీపాలను కూడా ఇలా చేద్దామని అనుకుంటున్నా. ఇంకా ముగ్గేసాను, దానిపైన పసుపు కుంకుమతో కూడా ఇలా ముగ్గు వేసేసాను అనమాట. వేసేసి 5 ఒత్తులను కూడా ఇలా చిన్న చిన్న రౌండ్ లాగా చేసుకున్నా. చూడండి ఎంత పొడవునున్నారు, అసలు వెళ్ళడానికి కూడా లేదనమాట. సో తర్వాత నేనైతే ఈ ప్రమిదని ఇంటి దగ్గర నుంచే తీసుకెళ్ళాను. ప్రమిదని ఒకటి, ఇంకా పిండి దీపం పెట్టడానికి ఆ పిండి కలుపుకొని తీసుకెళ్ళాను. అక్షింతలు, పసుపు, కుంకుమ, ఇంకా కడ్డీస్, కర్పూరం, పూలు, మన ఇంటి దగ్గర అవైలబుల్ ఉన్నాయి మ్యాక్స్ తీసుకెళ్ళడమే బెటర్. ఇంకా ఆకులు, ఒక యాపిల్ ఫ్రూట్ ఏదైనా సరే. ఇంకా ఆవు నెయ్యి అయితే ఇందులో ముందు కొంచెం ఆ చిన్న ప్యాకెట్లో ఉన్నదంతా కూడా ఇందులో వేసేసాను. ఎందుకంటే అదంతా కొంచెం నానితే ఇంకా బాగా కాలుతుందని చెప్పేసి ఆ నెయ్యి అంతా కూడా అందులో వేసేసి, ఆవు నెయ్యి అయితే వెలిగించండి, చాలా మంచిది. అది పెట్టేసి ఆలోపు గౌరమ్మని చేసేసాను. కంపల్సరీగా గౌరమ్మను కూడా చేస్తాం మేమైతే. మరి మీ సైడ్ ఎలా ఉంటుందో కూడా కామెంట్ చేయండి. ఇంకా గౌరమ్మని చేసేసి అమ్మవారికి పసుపు కుంకుమ వేసేసి మళ్ళీ అక్షంతలు కూడా వేసేసి ఇంకా దీపాలన్నింటిలో కూడా ఈ గొబ్బొత్తులు వెలిగించాను అనమాట. ఈ పిండి దీపాల్లో గొబ్బొత్తులు వెలిగించేసి ఇంకా అందులో కూడా ఆయిల్ వేసేసి ఇంకా వెలిగించేస్తున్నా. చాలా మంచిది కార్తీక మాసంలో ఇలా మనం చేస్తే కూడా. ఎవ్రీ టైం ఈవెన్ మేము హాస్టల్లో ఉన్నప్పుడు కూడా నేను టెంపుల్లోకి వెళ్ళి ఇలా వెలిగించి చేసేదాన్ని, చాలా మంచిది కూడా. ఇంకా ఉసిరికాయ అలా ఉంటే కూడా మీరు అలా పెట్టండి, నేను ఏదో ఒకటి పెట్టాను. ఇంకా ముగ్గు దగ్గరే చుట్టూరు అలా పూలు పెట్టేసి ఒక ఉసిరికాయ పెట్టేసి గౌరమ్మను కూడా పక్కన పెట్టేసి పిండి ఒత్తులు కూడా ఇలా సైడ్కి పెట్టాను. అటు ముందుకు పెట్టడానికి ఏంటంటే వాళ్ళు పెట్టినట్టు కొంతసేపు అలా ఉంచేసి తీసేస్తున్నారు అనమాట. మనం ఉన్నంతసేపు అన్నా ఇది ఉంటుందని చెప్పేసి నేను ఇటు సైడ్కే పెట్టాను. ఇంకా యాపిల్ని కూడా అక్కడే పెట్టేశాను. చూడండి చాలా పొడవున ఉన్నారు. ఇటువైపు వెయిటింగ్ అనమాట, లైన్లో నుంచున్నారు. మనం వెళ్ళిపోగానే మనం వేసిన అలా తీసేస్తారని మనం వాళ్ళని అనుకోవడం కాదు, అసలు అక్కడ స్పేస్ లేదు.
అంత క్రౌడ్ ఉండిపోయింది, ఎక్కడ చూసినా కానీ అట్లానే ఉన్నారు. ఇంకా నేను పూజ అయితే చేసేసి కొబ్బరికాయ కొట్టేసి ఇలా చాలా ప్రశాంతంగా, అంత క్రౌడ్ ఉన్నా కూడా నేను చాలాసేపు కూర్చొని ఇవన్నీ నిదానంగా చేసుకున్నాను. చాలా హ్యాపీ అనిపించింది. ఆ బ్లెస్సింగ్స్ తీసుకొని, శివయ్య బ్లెస్సింగ్స్ తీసుకొని వచ్చాను. సో ఇలా మీరు కూడా వెళ్ళినట్లయితే కనుక కామెంట్ చేయండి డెఫినెట్గా. ఇంకా అందరూ వెయిట్ చేసి చేసి ఇంకా అటువైపు లోపలికి వెళ్ళి కూడా కూర్చొని చేస్తున్నారు. ఫస్ట్ అయితే అటు లోపలికైతే ఎల్లో చేయలేదన్నమాట. సో మీరు కూడా ఇలా వెళ్ళినట్లయితే కామెంట్ చేయండి. చూసారు కదా, మళ్ళీ టెంపుల్లోకి వెళ్ళటానికి కూడా పెద్ద క్యూ లైన్, అంత క్రౌడ్ ఉన్నారు అసలు. మార్నింగ్ ఉంటారు, ఈవినింగ్ కొంచెం ఓకేలే అని అనుకున్నాము. ఇంకా మా ఈవినింగ్ కూడా అట్లనే అయింది. కానీ నేనైతే చాలాసేపు కూర్చొని నిదానంగా అన్నీ చేసుకొని వచ్చాను అనమాట. చాలా హ్యాపీ అనిపించింది. ఎవ్రీ టైం ఈ టెంపుల్కి వెళ్ళినా కూడా మేము పక్కనే, అంటే శివాలయంకి ఆపోజిట్లోనే ఇంకా గోశాల ఉంటుంది. ఇంకా ఎవ్రీ టైం కూడా ఇక్కడికి వచ్చిన ఎవ్రీ సాటర్డే వస్తాము. వచ్చిన ప్రతిసారి ఇంకా అన్ని టెంపుల్స్, వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంది, ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంది, శివాలయం ఉంది. ఈ 3 టెంపుల్స్ ఒకే దగ్గర ఉంటాయి. ఇంకా వెళ్ళిన మేము వీలైనప్పుడల్లా కూడా ఇంకా ఫుడ్ ఏదన్నా కూడా పులిహోర, పాయసం అలాంటివి కూడా తీసుకెళ్ళి పెడుతూ ఉంటాయి. ఈ 3 టెంపుల్స్ వెళ్ళిపోయిన తర్వాత కంపల్సరిగా గోశాలకు కూడా వెళ్తామన్నమాట. వీటికి మా సైడ్ అయితే ఇంకా తౌడు, మిక్చర్ అలాంటివి ఉంటాయి. ఇక్కడైతే అలా ఏముండవు. ఇవి పాలకూర ఉంటుంది కదా, అవి ఇవన్నీ తింటారు. ఇక్కడైతే ఈరోజు కృష్ణుడిని పెట్టారు. నాకైతే ఇక్కడ గోశాలలో చిన్న చిన్న దూడలు ఉన్నాయి, పేదుళ్ళు. అసలు నాకు చాలా నచ్చుతాయి అన్నమాట. నేను ఫుడ్ తీసుకెళ్ళినా కానీ ఇవి ఆకలితో ఉంటే చూడండి ఎట్లా ఫుడ్ కోసం ఇచ్చేస్తుంది. చాలా బాగా అనిపిస్తాయి, చాలా ముద్దు ముద్దుగా ఉంటాయి. వీటన్నిటిని ఇలా చూసి వీటికి కూడా మొక్కుకొని చాలా బాగా అయింది పూజ కూడా ఈరోజు. అంత క్రౌడ్ ఉన్నా నాకైతే చాలా ప్రశాంతంగా చేసుకున్న ఫీల్ అయితే వచ్చేసింది అనమాట. ఇంకా వీటన్నిటిని చూసుకొని ఇంకా రిటర్న్ అయితే వచ్చేసాము. అప్పుడు.